హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే ఒక అనకాపల్లిలోనైతే రెస్టారెంట్ అయితే పెట్టడం జరిగింది అనమాట. మన పూడమడక రోడ్డు ఏదైతే ఉందో బెనర్జీ హాస్పిటల్ పక్కన అయితే ఇది EVERYDAYCOOKING రెస్టారెంటు, అదేవిధంగా మెస్ కూడా పెట్టడం జరిగిందనమాట. మనకి ఇరవై ఆరో తారీఖు అండి, అంటే నిన్న. నేను నెక్స్ట్ డే రోజు ఇది వాయిస్ అయితే ఇస్తాను అనమాట. మనకి ఓపెనింగ్ రోజు అయితే మాత్రం చాలా అంటే చాలా వరకు ఒక పక్క నుంచి హ్యాపీ, ఇంకో పక్క నుంచి అసలు ఎలాగంటే అది మాటల్లోనూ కూడా నేను చెప్పలేనండి. ఎందుకంటే మనకైతే మాత్రం ఫుడ్ విషయానికి వచ్చేసరికి మాత్రం ఫుడ్ అయితే మాత్రం ఏ టు జెడ్ ఇప్పుడు వెజ్ కానీ అదేవిధంగా బిర్యానీ కానీ ఈ రెండు ఐటమ్స్ ఏదైతే ఉందో నేను అన్నీ చూసుకుంటూ కూడా మనకి ఓపెనింగ్కి సంబంధించి ఆ రెండు ఐటమ్స్ కూడా నేనే వేశానండి. నేను వేయడం వల్ల ఇవి కొంచెం అయితే బాగా ఇవ్వగలిగాను. నెక్స్ట్ చైనీసు ఇండియన్ వచ్చేసరికి కొంచెం సెటప్ అయితే లేక వాటిలోనైతే చిన్న చిన్న కంప్లైంట్స్ లాంటివి అయితే వచ్చాయన్నమాట. అవి కూడా నేను త్వరలోనైతే కంపల్సరీగా రెక్టిఫై అయితే చేసుకుంటాను. అదేవిధంగా ఇంకా ఐటమ్స్ వచ్చేసరికి ఫీడ్బ్యాక్ కానీ, లేదంటే రెస్టారెంట్ యాంబియన్స్ కానీ, తర్వాత రెస్టారెంట్ లోపల చూడడానికి కానీ, బయట కానీ, బోర్డు కానీ, ఇదంతా కూడా చాలామంది వచ్చి చాలా వరకు చాలా వరకు హ్యాపీ అయితే అయ్యారండి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఫస్ట్ డే రోజు ఫుల్ బిజీ అనమాట. అసలు ఎలాగంటే అసలు కనీసం ఫోన్లోను కూడా మాట్లాడలేని పరిస్థితి. ఇప్పుడు నేను వాయిస్ ఓవర్ ఇచ్చే టయానికి కూడా నాకు కనీసం మాట్లాడడానికి కూడా అంత ఛాన్స్ కూడా లేదండి. ఇంకా ఫస్ట్ డే రోజు కౌంటర్ ఎంత వచ్చింది, కౌంటర్ ఎంత వచ్చిందంటే అది లెక్కలు లేని కౌంటర్ అండి. లెక్కలేని కౌంటర్ అంటే అందులో కొంతమంది ఇస్తారు, కొంతమంది ఎవరు, అందులోంచి ఇంక ఎవరు ఏంటి అనేది కూడా మనకి ఏమీ తెలియదు అనమాట. కొంతమంది రెండు వందల రూపాయలు బిర్యానీ తిని ఐదు వందల రూపాయలు ఇస్తారు, కొంతమంది మనకి బిర్యానీ తిని కూడా డబ్బులు ఇవ్వకుండా కూడా ఉంటారు అనమాట. ఆ విధంగా లెక్కలేని బిజినెస్ అనమాట. కాబట్టి ఆ రోజుదైతే నేను మీకు అయితే ఏమీ చెప్పలేకపోతున్నానండి. నెక్స్ట్ డే నుంచి చాలామంది మనల్ని అడుగుతారన్నమాట, అన్న మీరు రెస్టారెంట్ పెట్టినందుకు అసలు మీకు ఎంత ఖర్చు అయింది ఏంటి అసలు ఫస్ట్ నుంచి కూడా మాకు కొంచెం వివరంగా చెప్పండి అనేసి అన్నారన్నమాట. నాకు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అయితే జరిగినాయండి స్టార్టింగ్ నుంచి కూడా. అంటే నేను రెస్టారెంట్ కన్స్ట్రక్షన్ చేసేటప్పటి నుంచి కూడా చాలా వరకు కొన్ని ప్రాబ్లమ్స్ అయితే జరిగినాయన్నమాట. అవన్నీ కూడా మనము ఇప్పుడు చెప్పుకుంటే మళ్ళీ కొంచెం నాకు ప్రాబ్లం అవుతుందని చెప్పేసి నేను ఇప్పటివరకు చెప్పలేదు. నేను కంపల్సరీగా ఒక వన్ మంత్ తర్వాత మాత్రం ఒక రెస్టారెంట్ పెట్టాలంటే మనకి ఏం కావాలి, ఏ విధంగా మెయింటైన్ చేయాలి, అదేవిధంగా మనకి స్టాఫ్ కానీ, తర్వాత వేరే వాళ్ళు కానీ, ఇంకా సంథింగ్ కిచెన్ ఎక్విప్మెంట్స్ కానీ అవన్నీ ఎక్కడి నుంచి కొనాలి, కొత్తవి కొనాలా, సెకండ్ హ్యాండ్లో కొనాలా, లేదా ఏ టైప్లో కొనాలి, మనకి ఏది తీసుకుంటే బాగుంటుంది అనే దానికోసం అయితే నేనైతే మీకు వివరంగా కూడా ప్రతి దాంట్లో కూడా క్లియర్గా అయితే నేను చెప్తాండి. ఇంకోటి ఏంటంటే బిర్యానీ కానీ, చైనీస్ కానీ, ఇండియన్ కానీ, తర్వాత తందూరి కానీ, నెక్స్ట్ వచ్చేసరికి సౌత్ ఇండియన్ కానీ, వీళ్ళందరినీ కూడా నేను మెయిన్ మెయిన్ చెఫ్లని, పెద్ద పెద్ద చెఫ్లని, లేదంటే ఎక్కడెక్కడో చేసిన మంచి the senior most చెఫ్లని అయితే ఎవరిని కూడా పెట్టలేదండి. నేను ఏంటంటే నేను ఆల్రెడీ ఒక చెఫ్ని కనుక నేను మనకి సెకండ్ సెకండ్ అంటే ఐటమ్స్ అన్నీ కూడా మినిమం ఒక సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వచ్చిన మాస్టర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే నేను పెట్టుకోవడం అంటూ జరిగిందనమాట. ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే ఎవరు కూడా సీనియర్స్ అయితే కాదు. నెక్స్ట్ వచ్చేసరికి అలాగెందుకు పెట్టుకున్నాను అంటే ప్రతిదీ కూడా నా ఎండవర్లోనే జరగాలండి. మనము మెయిన్ మెయిన్ చెఫ్లను పెట్టుకుంటే వాళ్ళు మనకి పని చెప్తారన్నమాట. అచ్చే అలా కాదు, ఎలా చేసుకోవాలి, ఎలా కాదు, అలా చేయాలని చెప్పేసి. నేను ఆలోచించింది ఏ విధంగా ఉంటుందంటే, నాకు ఎంతమంది మాస్టర్లు మారినా చైనీస్ కానీ, ఇండియన్ కానీ, తందూరి కానీ, లేదంటే బిర్యానీ కానీ, ఇంక్లూడింగ్ మెస్ భోజనం కానీ, ఏదైనా సరే ఎవరైనా సరే మనకి మారారు అంటే మాత్రం ఇమీడియట్గా వాళ్ళ టేస్ట్ అనేది నాకు చేంజ్ అవ్వకుండా ఎప్పటికీ కూడా నేను ఈ EVERYDAY COOKING హోటల్ ఉన్నంత వరకు కూడా నేను చేసిన రెసిపీనే ఇందులో ఉంటుందండి. నేను ఏదైనా సెలవు పెట్టి బయటకు వెళ్ళడం కానీ బాగోకపోవడం కానీ జరిగితేనే దీంట్లోని కొంచెం టేస్ట్ అనేది చేంజ్ అవ్వచ్చు అండి. అప్పటి వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా చేంజ్ అవ్వకూడదని చెప్పేసి బిర్యానీకి కానీ అదేవిధంగా మిల్స్కి కానీ ఇంకా కొన్ని రెసిపీస్ ఉన్నాయన్నమాట. వీటిలన్నింటినీ కూడా నేనైతే దగ్గరుండి అయితే వీళ్ళకి కొన్ని అయితే చెప్పడం అంటూ కూడా జరిగిందండి. అలాగా ఎందుకన్నా మీరు డైరెక్ట్గా మెయిన్ మెయిన్ చెఫ్లు పెట్టేసుకోవచ్చు కదా, చాలామంది చెఫ్లు పెట్టుకునే ఇంకా ఫైనల్గా నడిపిస్తున్నారు కదా, ఇదేంటి అంటే అదే చెప్తున్నాం కదండి, మెస్సలు సరైన మాస్టర్లను పెట్టుకుంటే వాళ్ళు మనతో ఆడేసుకుంటారు అన్నమాట. ఏ విధంగా ఆడుకుంటారంటే ఇంకా వాళ్ళు ఆడిందే పాట పాడిందే పాట అనమాట, ఆడే ఆ విధంగా ఉంటుందండి. అందుకోసమనేసి నేను అందరూ నా ఎండ్ వాళ్ళు ఉండేటట్టు నాకు నా ధైర్యం ఏంటంటే ఒకవేళ ఎవరు ఉన్నా లేకపోయినా నాకు ఒకరితో సంబంధం లేదండి, ఎవరు ఉన్నా లేకపోయినా సరే నేనైతే చేయగలను, నేనైతే ఇవ్వగలను అనే ఒక నమ్మకం అయితే నాకు ఉంది. అందుకోసం అనేసి చెప్పే నేనైతే ఇంత ధైర్యంగా కూడా వాళ్ళని ఈ టైప్లో పెట్టుకోండి. కానీ ఫస్ట్ డే రోజు మాత్రం కొంచెం నేను కూడా కొంచెం డిసప్పాయింట్ అయ్యాను. ఎందువల్లంటే మనకి బిర్యానీ దగ్గర నుంచి కానీ అదేవిధంగా మిల్స్ ఏదైతే ఉందో మిల్స్ దగ్గర నుంచి కూడా ఎటువంటి కంప్లైంట్ అనేది కూడా లేదండి. అందరూ కూడా మరీ మరీ పిలిచి మరీ చెప్పారన్నమాట ఫీడ్బ్యాక్. ఏ విధంగా అంటే ఎక్సలెంట్గా ఉన్నాయంటే ఐటమ్స్ మాత్రం తిరగలేదు ఇంకా అన్నట్టు చెప్పారు. అదేవిధంగా మన ఫాలోవర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వచ్చి నా ఫుడ్ అయితే బాగుందని చెప్పి చెప్పి నాకు కూడా ఫస్ట్ డే ఫస్ట్ డే రోజు అయితే చాలా వరకు సపోర్ట్ చేశారండి. అదేవిధంగా ఫ్యూచర్లోని కూడా ఇంకా మిగిలిన చైనీసు, ఇండియను, తందూరి ఈ మూడింటిని కూడా నేను కొంచెం ఇంప్రూవ్మెంట్ అయితే చేస్తాను అండి. అసలు ఏ విధంగా చేయాలి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది అయితే చేస్తాండి. కానీ దయచేసి అందరూ అర్థం చేసుకోవాలి, కొంచెం టైం అయితే పడుతుందండి. కనీసం ఎన్ని రోజులు టైం పడుతుందంటే ఒక పది నుంచి పదిహేను రోజుల లోపలనే అంత ఒక స్టాండర్డ్గా వచ్చేసి ఒక నంబర్ వన్ క్వాలిటీతో అది రీజనబుల్ రేట్ అండి. నేనైతే biryani one fifty rupees plus taxes అనమాట, అంటే ఓన్లీ ఫైవ్ పర్సెంట్ అండి. అంటే నూట యాభై రూపాయల బిర్యానీకి ఎనిమిది రూపాయలు ఎంతో ట్యాక్స్ పడుతుంది అనమాట. ఆ విధంగా అంత తక్కువ రేట్లో బిర్యానీ పెట్టానమాట. నా కాన్సెప్ట్ ఏంటంటే నాకు యూట్యూబ్ నుంచి ఆల్రెడీ మనీ వస్తుందండి, నాకు ఆ వచ్చిన డబ్బులు అయితే నాకైతే కరెక్ట్గా సరిపోతుందండి. కానీ నేను మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ హోటల్ ద్వారా సంపాదించేయాలి, లక్షలు వచ్చేయాలి అనే ఉద్దేశంతోనైతే మాత్రం నేను రియల్గా నా మనస్ఫూర్తిగా అయితే చెప్తున్నానండి. ఆ ఉద్దేశంతో అయితే పెట్టలేదు. రీజనబుల్ అంటే నాకు వచ్చిన డబ్బులు ఎలాగ జీవితాలకి నా చేతి నుంచి ఒక రూపాయి పడకుండా ఆ విధంగా నా వరకు అయితే సరిపోతే అయితే నాకు కరెక్ట్గా సరిపోతుంది అనమాట.
ఇంకా తర్వాత ఇంకా ప్రతి ఓపెనింగ్కి తెలిసిందే కదండి, మనకి మామూలుగా ఈ డాన్స్ సెంటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఆశీర్వాదం అయితే మనకైతే అందించారు అన్నమాట. అమౌంట్ అయితే బాగానే చేశారు. సరే ఇంకా ఓపెనింగ్ కదా, ఇంకా పదే పదే అయితే రారు కదా అనే ఉద్దేశంతోనైతే నేను ఈ విధంగా కొంత చేయడం అంటూ కూడా జరిగిందనమాట. దయచేసి నెక్స్ట్ టైం నుంచి కూడా మన EVERYDAYCOOKING హోటల్ అండి, అనకాపల్లిలోని బెనర్జీ హాస్పిటల్ పక్కన పోడుమడక రోడ్డు అంటే హైవే పక్కనే వస్తుందన్నమాట. ఇది కూడా దయచేసి అందరూ కూడా వచ్చి నాకు కొంచెం సపోర్ట్ చేసి మన EVERYDAYCOOKING హోటల్లో టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది చెప్పి నాకు రివ్యూస్ ఇచ్చి అదేవిధంగా ఫీడ్బ్యాక్ ఇచ్చి దాంతోపాటు నాకు కూడా సపోర్ట్ చేయాలని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. దయచేసి అందరూ కూడా రావాల్సిందిగా కూడా మరీ మరీ కోరుకుంటున్నాను. ఎందుకంటే మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం. నాకు యూట్యూబ్లో ఎంత ఆదరణ ఉంది అంటే దానికి కారణం మీరేనండి. ఇటువంటి ఆదరణ నాకు ఎక్కడా దొరకదు. అదేవిధంగా ఈ రెస్టారెంట్లో కూడా నేనైతే సక్సెస్ అవ్వాలనుకున్నాను. నేను రియల్గా చెప్తున్నానండి, నేను దీని ద్వారా ఏదో లక్షలు సంపాదించాలి కోట్లు సంపాదించాలంటే మాత్రం రాలేదండి. నాకు ఒక మంచి క్వాలిటీతోనైతే కొంచెం అందిద్దాము, అదేవిధంగా రీజనబుల్ రేట్లు అయితే పెడదాము అనే ఉద్దేశంతోనైతే నేను ఈ ఈ రెస్టారెంట్ అయితే పెట్టడం అంటూ కూడా జరిగిందనమాట. మరి ఫ్యూచర్లో ఏమవుతుంది ఏంటి అనేది నాకు కూడా పూర్తిగా తెలియదండి. ఎందుకంటే అటు బ్యాక్గ్రౌండ్లో చూసుకొని ఇటు ఫ్రంట్ ఆఫీసు అటు బ్యాక్ ఆఫీస్లోని రెండింటిలో కూడా చూసుకొని నిన్న కూడా నాకు గొంతుకు ఏదైతుందో గొంతుకు కూడా మొత్తం పోయిందండి. అదే గొంతుకుతోని ఈరోజు ఎలాగైనా సరే మన హోటల్లో ఏం జరిగింది ఏంటి ఎలాగైనా సరే చెప్పాలనే ఉద్దేశంతోనైతే నేను ఇప్పుడు ఈ వీడియోనైతే చిన్న చిన్న బిట్స్ లాంటివి అయితే మొత్తం పెట్టాను. నెక్స్ట్ టైం నుంచి ఇది వీడియోస్ మీకు రెస్టారెంట్ ఎవరికి ఉందో లేదంటే హోటల్స్ ఎవరికైతే ఉందో వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. నేను ఫాలో అవ్వకపోయినా సరే మీరు కానీ ఫాలో అవ్వరంటే మాత్రం సక్సెస్ఫుల్ అవుతారండి. ఎందుకంటే కొన్ని పరిస్థితులు కొన్ని కొన్ని విషయాల్లో ఫాలో అవ్వకుండా చేస్తాయన్నమాట. అదండి ఈ వీడియోలో అయితే నేను చెప్పాల్సింది ఇది. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ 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 నేను మిమ్మల్ని అయితే కలుస్తాండి. అంతవరకు ఉంటాను. మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని నాకైతే సపోర్ట్ అయితే చెయ్యండి.